గాలిలోనే విమాన ఇంధనాన్ని ఎందుకు పారబోస్తారు? ఈ మాట వినగానే ఆశ్చర్యంగా ఉంది కదూ! ఎంతో విలువైన విమాన జెట్ ఫ్యూయల్ను పైలట్లు కొన్ని సందర్భాల్లో ఆకాశంలో ఉండగానే బయటికి వదిలేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది నమ్మశక్యంగా లేదా? అయితే ఇంధనాన్ని ఒంపేసేందుకు గల బలమైన కారణాలను ఈ వీడియోలో తెలుసుకోండి. ఇక్కడ మీకు కొన్ని సందేహాలు కూడా వచ్చి ఉంటాయి. విమానం ఆకాశంలో ఉన్నప్పుడే ఫ్యూయల్ను ఒంపేస్తే అది భూమిపై ఉన్న మనుషులపై పడదా? లేదా నిప్పురవ్వలు రేగి మంటలు అంటుకోవా అని రకరకాల ప్రశ్నలు తలెత్తి ఉంటాయి. వీటిని అందరికీ అర్థమయ్యే రీతిలో సులభంగా చెప్పేందుకు ప్రయత్నించాం. వాటన్నింటికీ సమాధానాలు కావాలంటే వీడియో చివరి వరకు చూడండి. గాలిలో ఇంధనాన్ని ఒంపేసే విన్యాసాన్ని పైలట్లు కొన్ని అరుదైన సందర్భాల్లో మాత్రమే చేస్తుంటారు. అలాంటి సందర్భం వచ్చినప్పుడు ఇలా ఖచ్చితంగా చేయాల్సిందే. ఒకవేళ ఇంధనాన్ని బయటకు వదలేకపోతే విమానం ల్యాండింగ్ సమయంలో ప్రమాదానికి గురయ్యే అవకాశం ఎక్కువ. అసలు ఇలా ఎందుకు చేయాల్సి వస్తుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. విమానం రన్వేపై ల్యాండ్ అవ్వాలంటే దాని బరువుకు సంబంధించి కొన్ని పరిమితులుంటాయి. దానికి లోబడి మాత్రమే విమానాన్ని పైలట్ ల్యాండ్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఒక boeing 747 విమానం ఢిల్లీ నుంచి జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్కు వెళ్లాలనుకుందాం. ఇలా ఏదైనా విమానం బయలుదేరే ముందు కేవలం విమాన బరువును మాత్రమే డ్రై ఆపరేటింగ్ వెయిట్గా పిలుస్తారు. ఉదాహరణకు ఇక్కడ విమాన బరువు 2,22,000 కిలోలు అనుకుందాం. తర్వాత అందులో ప్రయాణికులు, వారి లగేజీ బరువు కలిపి అదనంగా మరో 58,700 కిలోల బరువు చేరిందనుకుందాం. ఈ స్థితిలో విమాన బరువును జీరో ఫ్యూయల్ వెయిట్ అంటారు. అంటే విమానం మొత్తం బరువులో ఫ్యూయల్ బరువు ఇంకా చేర్చలేదు. ఇప్పుడు విమానంలో నింపిన ఇంధనం బరువును కూడా చేర్చుకుందాం. విమానం వెళ్లే గమ్యస్థానాన్ని బట్టి అందుకు సరిపోయే ఫ్యూయల్ సుమారు 1,42,600 కిలోల ఇంధనాన్ని ఎక్కించారనుకుందాం. ఇప్పుడు ఫైనల్గా విమాన బరువు, ప్రయాణికులు, లగేజ్ బరువు, ఇంధనం బరువు మొత్తాన్ని కలుపుకొని దీన్ని టేకాఫ్ వెయిట్గా పిలుస్తారు. ఈ స్థితిలో విమానం టేకాఫ్ వెయిట్ 4,23,300 కిలోలకు చేరిందనుకుందాం. నిజానికి Boeing 747 maximum takeoff weight 4,47,700 కిలోలు. టేకాఫ్ వెయిట్ ఈ పరిమితికి మించకూడదు. ఇక ఇప్పుడు విమానం ఢిల్లీ నుంచి బయలుదేరి ఎక్కడా ఆగకుండా ఫ్రాంక్ఫర్ట్కు వెళ్తే ఏ ఇబ్బంది లేదు. కానీ విమానం గమ్యస్థానం వైపు దూసుకెళ్తున్నప్పుడు ఓ ప్రయాణికుడికి హార్ట్అటాక్ రావడం లేదా ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ తలెత్తితే ఖచ్చితంగా విమానాన్ని దగ్గరలోని విమానాశ్రయంలో దింపాల్సి ఉంటుంది. ఇలాంటప్పుడే ఇంధనాన్ని గాల్లోనే ఒంపేయాల్సి ఉంటుంది. అలా ఎందుకు చేయాలో ఇప్పుడు చూద్దాం.
Boeing 747 విమానం మ్యాక్సిమం ల్యాండింగ్ వెయిట్ 3,12,000 కిలోలు మాత్రమే ఉంటుంది. విమానం గమ్యస్థానం చేరకుండా మధ్యలోనే దిగాల్సి వస్తుంది కాబట్టి ఇంకా అందులో పెద్ద మొత్తంలో ఇంధనం అలాగే ఉంటుంది. కాబట్టి ల్యాండింగ్ వెయిట్ కన్నా ఎక్కువ బరువుతో విమానం ఉంటుంది. ఇలాంటి స్థితిలో విమానం ల్యాండ్ కావడం వల్ల ల్యాండింగ్ గేర్ దెబ్బతినడమే కాకుండా విరిగిపోయే అవకాశం కూడా ఉండొచ్చు. అందుకే విమాన బరువును ల్యాండింగ్ వెయిట్తో సమానం చేసేందుకు పైలట్లు వేలాది కిలోల విలువైన ఇంధనాన్ని గాల్లోనే వంపేస్తారు. మరి లక్షల కిలోల ఇంధనాన్ని కిందికి వదిలితే మనుషులపై పడే అవకాశం ఉంది కదా అని మీకు సందేహం రావచ్చు. కానీ అలా జరగకుండా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో పైలట్ సంప్రదించి విమానాన్ని నిర్దేశిత ఎత్తులో ఉంచుతారు. చుట్టూ ఏ విమానాలు లేని స్థితిలో ఇంధనాన్ని బయటకు వదులుతారు. ఇది రెక్కల వెంట ఉండే వాల్వ్ గుండా అత్యధిక వేగంతో బయటకు చిమ్మబడుతుంది. ఈ వాల్వులు నిమిషానికి 2 టన్నుల ఇంధనాన్ని బయటకు వదులుతాయి. ఈ ఇంధనం కిందికి చేరేలోపే గాల్లోనే ఆవిరైపోతుంది. కాబట్టి ఎవరికీ ఎలాంటి హాని జరగదు. ఇంధనాన్ని వంపేసి ఇలా విమాన బరువును తగ్గించడం ద్వారా ల్యాండింగ్ సురక్షితమవుతుంది. అయితే ఇంధనాన్ని వంపేసే వెసులుబాటు పెద్ద పెద్ద విమానాల్లో మాత్రమే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ను ట్యాప్ చేసి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ పొందండి.